హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనము ఈస్ట్ ఫేస్ అండి, ముప్పై మూడు రోడ్ ఫేసింగ్, యాభై ఐదు ఫీట్ల లోపలికి త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ ప్లాన్ అనేది చేస్తున్నాం. దయచేసి అందరికీ ఒక చిన్న విన్నపం, వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన దాంట్లో దగ్గర దగ్గర మూడు వందల వరకు అండి డూప్లెక్స్ కానీ, హౌస్ కన్స్ట్రక్షన్ కాస్ట్ డీటెయిల్స్ కానీ, పోతే house plans, ground floor house plans కానీ ఇవన్నీ చాలా ఉన్నాయండి. మీరు మీకు దానివల్ల ఉపయోగం ఉంటుంది. మీకు అవసరమయ్యేది ఖచ్చితంగా ఏదన్నా ఒక ప్లాన్ ఉంటుందని నేను అనుకుంటున్నా. కాబట్టి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు మీ దాంట్లో ఏ ప్లాట్ అయితే ఉందో ఆ ప్లాట్ ఖచ్చితంగా ఉంటుందండి. మూడు వందల ప్లాన్లలో ఉండకపోదు అని చెప్పని నేను అనుకోను, ఉంటుంది. ఇంకా ఎవరికైనా పర్సనల్గా ప్లాన్ కావాలంటే కూడా ఫీజు తీసుకొని చే చేసిస్తామండి. గ్రౌండ్ ఫ్లోర్ కానీ, ఫస్ట్ ఫ్లోర్ కానీ, డూప్లెక్స్ కానీ, ఎనీ ప్లాన్ ఏదైనా కూడా చేసిస్తాం. వినండి వినండి చిన్న రెండు మాటలు. నెక్స్ట్ ఇంకా ఎవరికైనా కానీ వా పాత ఇల్లు కట్టుకొని ఉంటే వాస్తురీత్యా కొద్దిగా ఇబ్బంది పడుతుంటే వచ్చి వాస్తు కూడా చూస్తామండి. మేము ఇప్పుడు నెక్స్ట్ మంత్ దసరా తర్వాత హైదరాబాద్ ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఎక్కడంటే మన ఎల్బీ నగర్ దగ్గర స్నేహపురి కాలనీ దగ్గర ఓపెన్ చేస్తాము. పోతే మీకు వాస్తు కూడా చూస్తాము. అట్లనే హైదరాబాద్ సరౌండ్లో ఒక రెండు వందల కిలోమీటర్ల వరకు కూడా వస్తామండి. ఇంకా దూరమైనా కూడా మీరు అమౌంట్ పెట్టుకోగలిగితే వస్తాం. వచ్చి మేము చెప్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది పక్కా ఉంటుందండి. ఎందుకంటే వన్ పర్సెంట్ కూడా మైనస్ అనేది చెప్పము, మెజర్మెంట్స్ చేసి చెప్తాం. ఏదో ఒట్టిగా గాలిలో ఇస్తర్లు కుట్టినట్టు ఏదో ఒట్టిగా ఇది ఇటు మార్చేయండి, అది మార్చేయండి, మీరు ఏదో డబ్బులు ఇస్తున్నారని చెప్పని మేము అట్లా చెప్పేటోళ్ళం కాదండి. మీరు బాగుండాలి. మేము డబ్బు తీసుకున్న డబ్బులకి ఏమైనా కానీ న్యాయం చేయాలంటే మీరు బాగుండే విధంగా మేము వాస్తు అనేది సరిచేసి చెప్పి రావాలి. ఇంకా ఎవరైనా కానీ హౌజు కట్టుకొని ప్లాన్ తీసుకొని ఉంటే ఇంజనీర్ దగ్గర ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా మాకు వాట్సాప్ చేయండి. ఇదే number double nine one two zero two three triple five. మీరు వాట్సాప్ చేయొచ్చు. చేస్తే వెంటనే కాల్ చేయండి. కాల్ చేస్తే మేము దానికి ఏదైనా డౌట్లు ఉంటే కూడా మేము క్లియర్ చేస్తాం. ఫీజు ఏం తీసుకోమండి. ఇంకా మేము బిల్డరం అండి. హైదరాబాద్లో ఎవరైనా కానీ కన్స్ట్రక్షన్ హైదరాబాద్ సరౌండ్లో ఒక యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్ల వరకు కూడా ఇల్లు కట్టుకోవాలనుకుంటే కూడా మీకు ఇబ్బంది అవుతుంటే మెటీరియల్ కాంట్రాక్ట్ మాకు ఇస్తే మేము చేసి కూడా ఇస్తామండి. ఏమి ఇబ్బంది ఏం లేదు. చాలా మంచి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం. మేము ఆ విధంగా ముందుకెళ్తున్నామండి. పోతే ఇప్పుడు మీకు ప్లాన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ఇంటికి నాలుగు దిక్కులు మనం ఎంతెంత వదిలిపెట్టుకున్నాం అనేది చెప్తా. ఫస్ట్ తూర్పు వైపు వచ్చేసి మనకు తూర్పు పరమడలో పదిహేను ఫీట్ల ఆరు ఇంచులు, ఉత్తర దక్షిణంలో మీకు పదహారు ఫీట్ల ఆరు ఇంచులు అనేది పార్కింగ్ వస్తుందండి. తూర్పు అయితే పదిహేనున్నర వదిలిపెట్టినాం. దక్షిణం వచ్చేసి రెండు ఫీట్లు, పరమడ వచ్చేసి రెండు ఫీట్లు, ఉత్తరం వచ్చేసి మూడున్నర ఫీట్లు.
ఈ స్థలంలో ఉత్తరం వచ్చి మూడు ఫీట్లు అండి. ఇక్కడ ఎక్కడ కూడా మీరు బాత్రూమ్లు కానీ ఎలాంటి నిర్మించొద్దండి. దయచేసి మెట్ల కింద కూడా పెట్టొద్దు. మీకు ఇంట్లోనే కామన్ టాయిలెట్ ఇచ్చిన మెట్ల కింద కూడా పెట్టకూడదు. తప్పని పరిస్థితుల్లో పెట్టుకుంటారు కొంతమంది, పెట్టుకుంటే అంత పెద్ద దోషం ఏం రాదండి, కానీ పెట్టకూడదు. ఇక మనకు ఫస్ట్ ఇక్కడ ఉత్తరం వైపు ఏదైతే మూడున్నర ఫీట్లు ఉందో ఇక్కడ మీరు ఒకటి చిన్న గేట్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఈశాన్యం వైపు ఒక ఆరు ఇంచులు కానీ తొమ్మిది ఇంచులు కానీ దిమ్మ వేసుకొని పెట్టుకోండి. పూర్తి ఈశాన్యంలోకి కూడా గేటు పెట్టకండి. ఒక ఆరు ఇంచులు లేదా తొమ్మిది ఇంచులు వేసుకొని ఒక రెండున్నర ఫీట్ గేట్ పెట్టుకుంటే సరిపోతుందండి మనం నడవటానికి, లేదా మూడు ఫీట్లది పెట్టుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ గేట్ వచ్చి మెయిన్ గేట్ వచ్చి మనకు పార్కింగ్ పదహారున్నర ఫీట్లు వెడల్పు వస్తుంది కాబట్టి మీరు తొమ్మిది ఫీట్ల గేట్ అనేది ఏర్పాటు చేసుకోండి. కారు పెట్టుకోగా కూడా ఐదారు బండ్లు పెట్టుకోవచ్చు అండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫ్యూచర్లో మీద వేసుకున్నా కూడా మీకు పార్కింగ్ అనేది ఏం ప్రాబ్లం ఉండదండి. నెక్స్ట్ పోతే ఇక్కడ మనకు తూర్పు వైపు ఏదైతే ఉందో ఇక్కడ పదిహేనున్నర ఫీట్లు మనకు ఉంది కదండి. అయితే మెట్లు ఆరు ఫీట్లు వస్తాయండి. మెట్లు వచ్చేసి చాలామంది ఇంకోటి తప్పు ఏం చేస్తారంటే ఇక్కడ ఏదైతే ఈ ల్యాండింగ్ ఉందో మెట్ల ల్యాండింగ్, ఇక్కడ దక్షిణ వైపు రెండు ఫీట్లు ఇచ్చినాం కదా, ఈ రెండు ఫీట్లకి ఫీటున్నర ల్యాండింగ్ అంటే మేము చెప్పినామండి, నేను కూడా చెప్పిన. ఎందుకంటే స్థలం అనేది లేకపోతే పార్కింగ్ ఇబ్బంది అయినప్పుడు మనము తక్కువ ఉన్నప్పుడు ఇది అని పెంచుకుంటే తప్పులేదు, కానీ అన్ని విధాలు బాగున్నప్పుడు మనం పెంచుకునే అవసరం లేదండి. ఈ ల్యాండింగ్ కూడా జరపొద్దు. ఎగ్జాక్ట్లీ ఏదైతే మనకు పిల్లర్ వస్తుందో ఆ పిల్లర్ లెవెల్లోనే పెట్టుకోండి. మెట్లు వచ్చేసి మూడు మూడు ఆరు ఫీట్లు పదకొండు ఫీట్లు అనేది మెట్లు తీసుకోండి, బాగానే వస్తాయండి. ఇక్కడ మనకు ప్రదక్షిణ చేసే విధంగా అండి, మెట్లకి తూర్పు వైపు కాంపౌండ్ వాళ్ళకి నాలుగు ఫీట్లు గ్యాప్ పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ నుండి ఆగ్నేయం నుండి సొగ ప్లాటు ఏదైతే ఉందో పదహారు ఫీట్ల వరకు మీరు చిన్న చిన్న మొక్కలు, జామ చెట్లు కానీ చిన్న మామిడి మొక్క కానీ ఏదన్నా ఇట్లాంటివి పెంచుకోవచ్చు అండి. ఎందుకంటే ఆరోగ్యానికి కూడా మంచిది. జామ మొక్క రోజు జామాకులు నాలుగు వేడి చేసుకుని తాగితే, నీళ్లు తాగితే చాలా మంచిది. కాబట్టి ఒక జామ మొక్క, రెండు తులసి మొక్కలు అట్లాంటివి మీరు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. నాలుగు ఆరు పది పోతే మనకు ఐదున్నర ఫీట్లు ఇక్కడ ఓపెన్ అనేది ఉంటుంది. ఈ ఓపెన్ ఉందని చెప్పని మీరు అక్కడ ఎలాంటి బాత్రూములు బీత్రూములు కూడా పెట్టొద్దండి, పెట్టకండి కూడా. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఓపెన్ ప్లేస్ ఉంటే. ఎవరో నలుగురు వచ్చారు అనుకోండి, అక్కడ చైర్లు వేసుకొని కూర్చోడానికి బాగుంటుంది. ఇది ఎందుకు ఇచ్చిన మెట్లు ఇక్కడ వరకు ఇంటి ఇవ్వచ్చు కదా మెట్లు, ఇదంతా ఓపెన్ ఉంచొచ్చు కదా అంటే రేపు ఫ్యూచర్లో మీరు ఇల్లు మీద కట్టుకున్నప్పుడు ఈ ఐదున్నర ఫీట్లు కూడా మీకు కలిసి వస్తుందండి. అప్పుడు సింగిల్ బెడ్రూమ్ ఒకటి, డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి అనేది మీకు మీద సెట్ అవుద్ది. ఇటువైపు ఉత్తరం వైపు కూడా మూడున్నర ఫీట్లు అందుకే ఇచ్చినాం. మనం మూడు ఫీట్ల స్లాబ్ తీసుకుంటే మీద నాలుగు ఇంచులు గోడ పోతే అప్పుడు మనకు రెండు ఫీట్ల ఎనిమిది ఇంచులు అనేది ఈ వే గోడ ఉంటుందండి. వెనక వైపు ఒక పోర్షన్ చేసినా కూడా అప్పుడు మీకు దారి అనేది బాగుంటుంది. ఇక ఫస్ట్ వచ్చేసి ఇంట్లోకి మనం వెళ్ళేటప్పుడు అంటే తూర్పు వైపు నుండి మెయిన్ డోర్ మెయిన్ డోర్ వచ్చేసి మూడు ఇంటూ ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు చేయాలి. కొంతమంది స్థలం ఉంది కదా అని ఆరు ఆరు చేస్తారంటే అట్లా చేయొద్దు. సింహద్వారం సింగిల్గానే ఉండాలి.
బాలకృష్ణ డైలాగ్ అండి, సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టు సింహద్వారం అనేది సింగిల్గానే ఉండాలి. డబల్ డబల్ అట్లా ఏ అంగులు అంగులు చెంగులు అట్లాంటివి ఏం చెయ్యొద్దండి. అలా అట్లా ఉంటేనే వాస్తు. ఈ పక్కకే విండో పెట్టుకోండి. ఈ సిట్అవుట్ వచ్చేసి మనకు తూర్పు పరమలో ఏడున్నర తొమ్మిది ఫీట్లు ఉత్తర దక్షిణంలో వస్తుందండి. ఇది పిల్లలకి డ్రాయింగ్ వాడుకోవచ్చు. మీకు సిట్అవుట్కి చైర్ వేసుకున్న నలుగురితోటి బిజినెస్ విషయం కూడా చైర్ వేసుకున్న నలుగురు కూర్చోడానికి కూడా బాగానే ఉంటుందండి. ఇక్కడ నుండి హాల్లోకి వెళ్ళేటప్పుడు మీరు ఒక డోర్ ఏర్పాటు చేసుకొని ఆ డోర్ అనేది డోర్లో నుండి డోర్ పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా పేపర్లు అవి ఉన్నా కూడా మీకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. లేదు మాకు అవసరం లేదని అని చెప్పి అనుకుంటే చిన్నగా ఆర్సీ అనేది చేసుకోండి. ఆర్సీ చేసుకుంటే కూడా బాగుంటుందండి. ఇక్కడ ఉత్తరం వైపు నుండి కూడా హాల్లోకి ఒక డోర్ అనేది వస్తుందండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ డోర్కి ఆపోజిట్లో ఆపో కరెక్ట్ ఆపోజిట్లో పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మీరు విండో అనేది ఇక్కడ మీది భాగానికి తీసుకోండి. మధ్యలో టీవీ పాయింట్ అండి. ఇక్కడ మీరు ఒకవేళ గోడ పెట్టుకొని డోర్ పెట్టుకుంటే టీవీ పాయింట్ ఇక్కడ తూర్పు పెట్టుకోండి, లేదా ఉత్తరానికి పెట్టుకోండి ఈ డోరు కిటికీ మధ్యలో. కానీ పరమటికి దక్షిణానికి టీవీ పాయింట్లు కూడా పెట్టకండి దయచేసి, రిక్వెస్ట్ అనుకోండి. నెక్స్ట్ హాల్ వచ్చేసి మీకు చాలా బాగా వస్తుందండి. హాల్ పదిహేనున్నర ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం పదహారు ఫీట్లు వస్తుంది. స్క్వేర్లో వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుందండి. హాల్ కూడా చిన్న హోమ్ థియేటర్ లాగా ఉంటుంది మీకు. ఆ విధంగా మీకు పిల్లర్లు, సెప్టిక్ ట్యాంకు, బోరు ఇవన్నీ కూడా లాస్ట్లో చెప్తానండి, క్లియర్గా వినండి, వింటే మీకు బాగా అర్థమవుతుంది. హాల్లో నుండి మనము ఈ కిచెన్ వైపు, పూజ రూమ్ వైపు ఈ సెక్షన్ చెప్తానండి. ఫస్ట్ హాల్లో నుండి ఇక్కడ డైనింగ్ అండి. డైనింగ్లో నుండి మనం కిచెన్లోకి వెళ్తాం. డైనింగ్ వచ్చేసి ఏడు ఏడున్నర అండి. సింపుల్గా ఒక నలుగురు కూర్చొని భోజనం చేయడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, బాగానే ఉంటుంది. ఇక్కడ విండో అనేది ఏర్పాటు చేసుకోండి. ఈ కిచెన్ లేక ఎంట్రన్స్ ఈ విధంగా వస్తుందండి. ఏడున్నర తూర్పు పరమట, తొమ్మిది ఫీట్లు ఉత్తర దక్షిణం కిచెన్ వస్తుందండి, సరిపోతుంది. ప్లాట్ఫామ్ వచ్చేసి పూర్తిగా తీసుకోవచ్చు. ఇక్కడ స్టోర్ రూమ్ వస్తుందండి. కిచెన్కి స్టోర్ రూమ్ కూడా నాలుగు బై నాలుగు, నాలుగు ఇంటూ నాలుగు స్టోర్ రూమ్ అనేది వస్తుంది. మీరు బియ్యము ఇలాంటివి వగేరే వగేరే ఏమైనా ఉంటే సెల్ఫ్ లాగా ఇట్లా రౌండ్ you షేప్లో చేసుకొని మీరు ఏర్పాటు చేసుకోవచ్చు అంటే చాలా బాగుంటుంది. స్టోర్ రూమ్ ఎంత స్టోర్ అంటే నాలుగు బై నాలుగు అంటే బాగానే ఉంటుంది. పదహారు ఫీట్లు అంటే చాలా సామాను పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ ఈ విధంగా ఇక్కడ నుండే ఉండి హాల్లో నుండేనండి. ఇది ఫస్ట్ మనము ఎంట్రన్స్ ఈ పూజ రూమ్ ముందు నుంచి తీసుకుందాం అనుకున్నాం, కానీ డైనింగ్ రావట్లేదు ఇంత పెద్ద ఇంటికి అని చెప్పని మళ్ళీ క్యాన్సిల్ చేయడం జరిగిందండి. పూజ రూమ్ వచ్చేసి మనకు తూర్పు పరమట నాలుగు, ఉత్తర దక్షిణం ఐదు పూజ రూమ్ అనేది వస్తుందండి. డోర్ ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. పూజ రూమ్ ఇక్కడ చాలా మంది ఇక్కడ దక్షిణం వైపు పూజ రూమ్ పెట్టారండి, ఇదేంటి అని అంటారు. లేదండి, ఇక్కడ పెట్టిన దానికంటే మన కిచెన్ కిందికి పెట్టిన దానికంటే ఇక్కడ పెట్టిన దానికే మనము పూజ చేసుకుంటే ఫలితం అనేది బాగుంటుందండి. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ తూర్పు పరమట పన్నెండు ఫీట్లు, ఉత్తర దక్షిణం పదిహేను ఫీట్లు అండి. దాంట్లో మనకు నాలుగు ఇంటూ ఏడు టాయిలెట్ వస్తుంది. అప్పుడు మీకు బెడ్రూమ్ లోపల లోపల వచ్చేసి నేను చెప్పే ప్రతి కొలత కూడా ప్రతి రూమ్ కూడా ఇప్పుడు లోపల లోపల కొలతలేనండి. గోడ మందాలు అవన్నీ తీసేసి నేను ఈ లోపల కొలతలు ఇవి ఈ హాల్ కానీ ఇవన్నీ కూడా గోడ మందాలు అనేవి సపరేట్గా రెండున్నర రెండున్నర ఫీట్లు అనేది పొడవులో వెడల్పులు తీసేయటం జరిగింది. అయితే కిచెన్ మనకు బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం పదకొండు ఫీట్లు లోపల లోపల ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్, టాయిలెట్ బోను.
చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పడమర పన్నెండు, ఉత్తర దక్షిణం పది ఫీట్లు. అప్పుడు మనకు నాలుగు ఇంటూ ఆరు ఫీట్లు అనేది మనకు టాయిలెట్ పోతే ఇక్కడ మనకు బెడ్రూమ్ అనేది ఎనిమిది ఇంటూ పది వస్తుందండి, సరిపోతుంది. నాలుగు ఫీట్లు బెడ్ ఉంటుంది. బాత్రూమ్ వైపు సెల్ఫ్ అనేది మీది భాగానికి పడమర వైపు చేసుకోండి. నా నాలుగు ఫీట్ల లోపల ఉంటుందండి. మనం బెడ్ ఇటు వేసుకున్నా కూడా విండో ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా పడమర వైపు లేదు ఇటు మన దక్షిణ వైపు ఎక్కడ కూడా విండోలు ఏర్పాటు చేసుకునేదంటే రూముకి నైరుతి భాగాలలో చేయకూడదు. రూము సపోజ్ పది ఫీట్లు ఉంటే ఐదు ఫీట్లు వదిలేసి కింది భాగంలో అనేది ఏర్పాటు చేసుకోవాలి మీరు. నెక్స్ట్ వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ అండి, మూడో బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి హాల్లో కానీ అందరికీ కామన్ టాయిలెట్ అండి. మూడున్నర ఐదున్నర కామన్ టాయిలెట్ వస్తుంది. ఈ టాయిలెట్ ఇక్కడ నుండే ఈ బెడ్రూమ్లోకి దారి అండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఎనిమిది ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం వచ్చేసి తొమ్మిది ఫీట్లు అండి. ఇది గెస్ట్ బెడ్రూము, మూడవ బెడ్రూము. ఈ బెడ్రూము సరిపోతుందండి. ఈ టాయిలెట్ వచ్చేసి ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ ఉండదండి, కామన్ టాయిలెట్ వాడుకోవాలి. నెక్స్ట్ పోతే ఈ ఇంటికి సెప్టిక్ ట్యాంక్. సెప్టిక్ ట్యాంక్ చాలా మంది తెలియక ఏం చేస్తారంటే పూర్తి ఆగ్నేయంలో వేస్తారు. అలా వేయొద్దండి. మనకి ఏదైతే ఇప్పుడు పదహారున్నర ఫీట్లు పదహారు ఫీట్లు ఉందండి ఆగ్నేయము, మనం సరిసమానం చేస్తే పదహారున్నర వస్తే పదహారు ఫీట్లు అనుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇటువైపు పూర్తి ఆగ్నేయంలో గుంతలు తీయకూడదు అండి. ఆగ్నేయం కానీ వాయువు కానీ నైరుతి కానీ ఈశాన్యంలో పూర్తి మూలలలో అనేది గుంతలు కొట్టడం కరెక్ట్ కాదండి. ఏ మూల కూడా అన్ని మూలలు పవిత్రంగా చూసుకోవాలి. ఆగ్నేయం కూడా ఒక ఐదు ఫీట్లు దక్షిణం గోడ నుండి ఒక ఐదు ఫీట్లు వదిలేసి మీరు ఇక్కడ ఏదైతే ఇంటికి మెట్లకు మధ్యలో ఉందో ఏ గోడ టచ్ కాకుండా ఒక ఐదు ఫీట్ల వెడల్పుతోటి ఒక ఎనిమిది ఫీట్ల పొడవు, ఆరు ఫీట్లు కూడా సరిపోతుందండి. ఆరు ఫీట్లు లోతు తీసుకుంటే సెప్టిక్ ట్యాంక్ ఐదు ఇంటూ నాలుగు ఇంటూ ఎనిమిది చేసుకోండి. ఇంకా నాలుగు ఫీట్లు వెడల్పు, లోపల లోపల ఎనిమిది ఫీట్లు పొడవు చేసుకోండి. ఎంతమంది దగ్గర ఇరవై మంది ఇంట్లో ఉంటే కూడా మీకు ఇరవై సంవత్సరాలు అవుతుంది నిండే వరకు. నెక్స్ట్ వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి ఈ మెట్లకు ఎదురుగా పడకుండా తప్పకపోతే ఏం కదండి, ఇక్కడ ఏదైతే నాలుగు ఫీట్లు ఉందో ఈ నాలుగు ఫీట్లలో బోర్ అనేది ఇక్కడ ఈ మూలలో ఏర్పాటు చేసుకోండి. ఈ వాటర్ స్టోరేజ్ సంపు సంపు వచ్చి మీరు ఇక్కడ పార్కింగ్లో లేకుండా మీరు ఒకవేళ పార్కింగ్లో అండి ఇది మూడున్నర ఫీట్లు, ఈ డోర్ మూడు ఫీట్లు, ఆరున్నర, ఈ గోడ ఒకటి ఏడున్నర, ఇక్కడ కూడా ఆరు ఇంచులు తొమ్మిది ఇంచులు దిమ్ము, ఎనిమిది ఫీట్లు అండి. ఎనిమిది ఫీట్లు ఓను మీరేం చేస్తారంటే ఒక ఐదు ఫీట్లు వెడల్పుతోటి తూర్పు పడమరలో ఒక ఎనిమిది ఫీట్లలో వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. పిల్లర్లు వచ్చేసి మనకు ఈ ఇంటికి ఇక్కడ ఇక్కడ కూడా పిల్లర్ తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మీరు ఈ పిల్లర్ అనేది దక్షిణం గోడ వైపు నుండి ఇక్కడికండి ఇక్కడ తీసుకోవాలి, మెట్ల ముందు వైపే తీసుకోవాలి, ఎందుకంటే పార్కింగ్ డిస్టర్బ్ కాకుండా. ఇక్కడ మనకు ఈ విధంగానండి ఈ పిల్లర్ వచ్చేసి ఇక్కడ ఒక పిల్లర్, ఇక్కడ పిల్లర్, ఇక్కడ పిల్లర్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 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 ఈ విధంగా మూడు మూడు పిల్లర్లు అంటే ఐదు లైన్లు వస్తాయి, పదిహేను పిల్లర్లు వస్తాయి. ఇక్కడ కూడా పిల్లర్లు అనేది ఇక్కడ పార్కింగ్ ఉంది కదండి, ఈ పార్కింగ్లో మీరు తూర్పు పరమడికి పిల్లరు ఏది తొమ్మిది ఇంచుల ఫేస్ అనేది చేసుకోవాలి. ప్రతి పిల్లర్ కూడా తొమ్మిది ఫీటు బాగుండి, పదిహేను ఇంచుల పిల్లర్లు తీసుకోండి, బాగుంటుంది. మీరు మెట్ల కింద ఓపెన్ ఉందని చెప్పని టాయిలెట్ మాత్రం పెట్టకండి, ఆల్రెడీ కామన్ ఉందండి, సరిపోతుంది. ఇక్కడ ఏదైనా చిన్న చిన్నగా వాష్ ఏరియా అట్లా చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు చెప్తా అన్నా కదండి, ఇది మీకు కొలతలు యాభై ఐదు ఫీట్లు మనకు పొడవండి, రెండు ఫీట్లు పడమర వైపు కాంపౌండ్ వాళ్ళు, బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు ఫీట్లు, పన్నెండు రెండు పద్నాలుగు, పద్నాలుగు ఈ టాయిలెట్ మూడున్నర, పద్నాలుగు మూడు పదిహేడున్నర, ఎనిమిది ఫీట్లు బెడ్రూమ్ ఇరవై ఐదున్నర, ఏడున్నర ఫీట్లు నాలుగు ఫీట్లు పూజ రూమ్ ఇరవై ఏడున్నర ముప్పై ఒకటిన్నర, ఏడున్నర ఫీట్లు మనకు కిచెన్, పద్నాలుగు పదిహేడున్నర ఇరవై ఐదున్నర ఇరవై తొమ్మిదిన్నర ముప్పై ఏడు, ముప్పై ఏడు ఫీట్లు ప్లస్ ఒక పదిహేనున్నర ఫీట్లు పార్కింగ్ అండి. ముప్పై ఏడు పదిహేను యాభై రెండున్నర, యాభై రెండున్నర రెండున్నర ఫీట్లు గోడలు, యాభై ఐదు ఫీట్లు సరిపోతుంది కదండి. వెడల్పులో వచ్చేసి మనకు రెండు ఫీట్లు దక్షిణం వైపు, పదిహేను ఫీట్లు ఈ బెడ్రూమ్, పదిహేడు ఈ బెడ్రూమ్ పది, ఇరవై ఏడు ఈ బెడ్రూమ్ మూడున్నర, ముప్పై ఉన్నర ప్లస్ రెండున్నర ఫీట్లు గోడలు ముప్పై మూడు. ఇది ఎవరికైనా హౌస్ ఇల్లు కానీ హైదరాబాద్లో కానీ ఉంటే మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా చేస్తామండి మేము. వాస్తు చూస్తాము, హౌస్ ప్లానింగ్స్ ఇస్తాము, కన్స్ట్రక్షన్ కూడా మెటీరియల్ కాంట్రాక్ట్ ఉంటే తీసుకొని కూడా చేయిస్తామండి. ఓకే, thank you. ఏమైనా డౌట్లు ఉంటే కూడా మా వాట్సాప్ నెంబర్ ఇదే స్క్రీన్ మీద ఉంటుందండి, double nine one two zero two three triple five. మీరు ప్లాన్లు ఏదైనా ఇంతకుముందు తీసుకొని ఉన్నా కూడా ఎనీ డౌట్ ఏదైనా ఉన్నా కూడా మాకు వాట్సాప్ చేయండి. అవసరమైతే డైరెక్ట్ ఫోన్ చేసి కూడా మాట్లాడండి, ఎలాంటి అభ్యంతరం లేకుండా. Okay, thank you.